హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ వీడియోలో హనుమంతులు వారు సింధూరం ఎందుకు ధరిస్తారు అనే విషయాన్ని అయితే క్లియర్గా చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి, తెలుసుకోండి. హనుమంతులు వారు ఒళ్ళంతా సింధూరం అనేది ఎందుకు ధరిస్తారు అనేది అయితే చెప్తానండి. ఇక వీడియో స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఒంటి మీద సింధూరం వర్ణం లేని హనుమంతుని విగ్రహం అరుదు. ఇంతకీ ఆంజనేయుడు అలా సింధూరపు రంగులో ఎందుకు ఉంటాడు అనే సందేహం అందరికీ ఒక ఆదర్శవంతమైన ఒక కథ ఉంది. అదేమిటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు హనుమంతుల వారు శ్రీరాముని అంతఃపురంలోకి ప్రవేశించారు. అలా ప్రవేశించిన సమయంలో సీతమ్మ తల్లి తన పాపిట సింధూరాన్ని అద్దుకోవడం గమనించారు. ఆంజనేయుడు సీతమ్మ వారు అలా పాపిట సింధూరాన్ని అద్దుకోవడం చూసి ఆయనకి భలే ఆశ్చర్యం అనిపించింది. సీతమ్మ తల్లి చెంతకు వెళ్ళి, అమ్మా, మీరు నుదుటిన సింధూరాన్ని ఎందుకు ధరిస్తున్నారు అని అడిగారు. హనుమా, నా స్వామికి సంతోషాన్ని కలిగించేందుకు ఇలా రోజు సింధూరాన్ని ధరిస్తాను. పైగా ఇలా పాపిటి సింధూరాన్ని ధరించడం వల్ల ఆయన దీర్ఘాయుష్యులుగా ఉంటారన్నది నా నమ్మకం అంటూ చిరునవ్వుతో సెలవిచ్చింది సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లి మాటలు విన్న హనుమంతుడు సంతోషానికి అవధుల్లేవు. ఆలోచనలో పడిపోయాడు. సీతమ్మ తల్లి పాపిటి సింధూరం వెనుక తన స్వామి శ్రేయస్సు సంతోషము ఉన్నాయని తెలుసుకొని మురిసిపోయాడు. వెంటనే ఆయన మనసులో ఒక ఉపాయం మెదిలింది. ఈ కాస్త సింధూరాన్ని ధరిస్తేనే స్వామివారి ఆయుష్ పెరుగుతుందంటే మరి ఒంటి నిండా సింధూరాన్ని ధరిస్తే తిరిగేముంది అనుకున్నాడు. అనుకున్నదే తడావుగా తన ఒంటి నిండా నూనె కలిపిన సింధూరాన్ని దట్టించాడు. శిరస్సు నుంచి పాదాలు దాకా సింధూర వర్ణంతో మెరిసిపోతున్నాడు ఆంజనేయస్వామి. అలా నేరుగా రామదర్బార్లో ప్రవేశించాడు హనుమానుడు హనుమంతుడు. ఆ స్థితిలో హనుమంతుడిని చూసిన రాముడు ఆశ్చర్యానికి అవధుల్లేవు. ఏమిటి హనుమ, ఒంటి నిండా ఏమిటా రంగు అని చిరునవ్వుతో అడిగాడు రాముల వారు. స్వామి, సీతమ్మ తల్లి తన పాపిట సింధూరం ధరిస్తే మీకు సంతోషము, ఆయుష్ వృద్ధి చెందుతాయని సెలవిచ్చారు. మరి నేను ఒంటి నిండా సింధూరాన్ని అలముకుంటే మరెంత శ్రేయస్సు కలుగుతుందో కదా, అందుకనే ఇలా అంటూ చెప్పుకొచ్చాడు. హనుమంతుని మనసులో తన పట్ల ఉన్న ఆరాధనని గమనించిన రాముని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. హనుమ, నువ్వు నా భక్తులందరికీ మరోసారి ఆదర్శంగా నిలిచావు. ఇక మీ ఇక మీదట ఎవరైతే నీ సింధూరాన్ని ధరిస్తారో వాళ్ళు నీ అనుగ్రహానికే కాదు, నా అనుగ్రహానికి కూడా పాత్రులవుతారు అంటూ ఆశీర్వదించారు. అదిగో అప్పటి నుంచి హనుమంతుల వారు సింధూర వర్ణంలో మెరిసిపోవడం, ఆయన సింధూరాన్ని మనము కాస్త నుదుటన అద్దుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆయన అనుగ్రహము భక్తులకు లభిస్తోంది.
జై Hanuman. హనుమంతుల వారు సింధూర రంగులో ఎందుకు ఉంటారు అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.